హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని మన స్థలం వచ్చేటప్పటికి ఇరవై ఐదు ఇంటూ ముప్పై ఐదు అనమాట. ఈ స్థలంలోని మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి ఎంత అవుతుంది, లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి ఎంత అవుతుంది, మన స్లాబ్ ఏరియా అడుగులు ఎంత, మన స్థలం గజాలు ఎంత అన్నది ప్రతిదీ కూడా మీకు అర్థమయ్యే విధంగా నేను ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుందండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మన స్థలం వచ్చేటప్పుడు స్లాబ్ ఏరియా అడుగులు ఎంత వస్తుంది అన్నది ముందుగా నేను చెప్తాను చూడండి. ఇరవై ఐదు ఇంటూ ముప్పై ఐదు అనమాట. స్లాబ్ ఏరియా అడుగులు వచ్చేటప్పటికి ఎనిమిది వందల డెబ్బై ఐదు అడుగులు అయితే స్లాబ్ ఏరియా అడుగులు అన్నది రావడం అయితే జరుగుతుంది అనమాట. అదే విధంగా మనకి గజాల్లో చూసుకుంటే కనుక తొంభై ఏడు గజాల స్థలం అనమాట అండి. ఇది తొంభై ఏడు గజాల స్థలం అనమాట. ప్రజెంట్ మేస్త్రి మెటీరియల్ కాంట్రాక్ట్ ఒప్పుకోవాలన్నా లేబర్ కాంట్రాక్ట్ ఒప్పుకోవాలన్నా ఏ విధంగా ఒప్పుకుంటాడు అన్నది నేను చెప్తాను చూడండి. ఇది మనకి స్లాబ్ ఏరియా ఎంత వస్తుంది, ఎలా ఎలా లెక్కేస్తాడంటే, మన స్థలం ఒక పక్క ఇరవై ఐదు ఉంది, మరొక పక్క ముప్పై ఐదు ఉంది. అంటే ఎంత అవుతుందండి? ఇరవై ఐదు చూడండి, ఇరవై ఐదు ఇంటూ ముప్పై ఐదు అనమాట. అంటే ఎనిమిది వందల డెబ్బై ఐదు అడుగులు స్లాబ్ ఏరియా అడుగులు అనమాట. మన బిల్డింగ్ పైన వచ్చే స్లాబ్ ఏరియా అనమాట. దీన్ని లెక్క వేసుకునే ఒక మెటీరియల్ కాంట్రాక్ట్ అయినా లేబర్ కాంట్రాక్ట్ అయినా వర్క్లు అనేవి ఒప్పుకుంటాడు అనమాట. ప్రజెంట్ మాకున్న రేట్ల ప్రకారం మెటీరియల్ కాంట్రాక్ట్కి అడుక్కు వచ్చేటప్పటికి రెండు వేల రూపాయలు అయితే ఉందన్నమాట అండి. ఇది స్లాబ్ ఏరియా అడుగులు ఎంతండి? ఎనిమిది వందల డెబ్బై ఐదు అడుగులు. ఎంత అవుతుంది ఏంటన్నది చెప్తున్నాను చూడండి, ఎలా లెక్కేస్తాడు ఏంటన్నది. ఎనిమిది వందల డెబ్బై ఐదు అడుగులు ఇంటూ రెండు వేల రూపాయలు ఎంత వస్తుంది అన్నది నేను చెప్తాను చూడండి. ఎనిమిది వందల డెబ్బై ఐదు ఇంటూ రెండు వేల రూపాయలు పదిహేడు లక్షల యాభై వేల రూపాయలు అయితే మనకి మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి అవుతుంది అనమాట. పదిహేడు లక్షల యాభై యాభై వేల రూపాయలు అనమాట. మొత్తం ఏ టు జెడ్ వర్క్ అనమాట. ఏ టు జెడ్ వర్క్ మొత్తం మేస్త్రి తెచ్చుకుని అన్నీ చేయడానికి మనకి పదిహేడు లక్షల యాభై వేల రూపాయలు అయితే తీసుకుంటాడు అనమాట. మన స్థలం వచ్చేటప్పటికి ఇరవై ఐదు ఇంటూ ముప్పై ఐదు స్థలంలోని ఈ స్థలంలోని మనకి ఒక బోర్ వస్తుంది కదా, ఈశాన్యమూల బోరు, ఒక బిల్డింగ్ బోర్ అన్నది వస్తుంది, వాటర్ బోరు. ఈ బోరు మేస్త్రికి సంబంధం ఉండదండి, మనమే సపరేట్గా ఓనర్స్ అన్నది వేయించుకోవాలి. ఈ వర్క్లో మేస్త్రి అన్నది ఎటువంటి ఎటువంటి సంబంధం కూడా లేకుండా మామూలుగా మనకు టాపీ పని చేయడానికి, మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి పదిహేడు లక్షల యాభై వేల రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా లేబర్ కాంట్రాక్ట్కి వచ్చేటప్పటికి అడుగుకు వచ్చేటప్పటికి మూడు వందల యాభై రూపాయలు అయితే ఉంది. దాన్ని ఏ విధంగా లెక్క వేస్తాడు చూడండి, మూడు వందల యాభై రూపాయలు ఉంది అడుగుకి. ఇది స్లాబ్ ఏరియా అడుగులు ఎంత అండి? ఎనిమిది వందల డెబ్బై ఐదు అడుగులు అనమాట. ఎలా లెక్కేసుకోవాలి? ఎనిమిది వందల డెబ్బై ఐదు అడుగులు ఇంటూ మూడు వందల యాభై రూపాయలు ఎంత అయిందన్నది నేను చెప్తాను చూడండి. లేబర్ కాంట్రాక్ట్కి ఎనిమిది వందల డెబ్బై ఐదు ఇంటూ మూడు వందల యాభై రూపాయలు మూడు లక్షల ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి అవుతుంది అనమాట. ఈ లేబర్ కాంట్రాక్ట్ అంటే ఏంటంటే కనుక మేస్త్రికి అన్ని మెటీరియల్ మనం తెచ్చిస్తే కనుక లేబర్ కాంట్రాక్ట్కి మూడు లక్షల ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి ఏమో పదిహేడు లక్షల యాభై వేల రూపాయలు అయితే జరుగుతుంది అనమాట. మెటీరియల్ కాంట్రాక్ట్కి వచ్చినప్పుడు మనం ఏమి ఇవ్వక్కర్లేదు, మనం అమౌంట్ ఇస్తే మొత్తం అన్ని కూడా మేస్త్రి తెస్తాడు. మేస్త్రి తెచ్చి చేయడానికి మనకు పదిహేడు లక్షల యాభై వేల రూపాయలు అయితే తీసుకుంటారు అనమాట. మనకు మామిడాకులు కట్టేసి ఇస్తాడు అనమాట. ఏ టు జెడ్ వర్క్ అంటే ఏంటంటే కనుక కింద మార్కింగ్ చేసిన కాడి నుంచి మనం ఇళ్ళలో దిగేదా కూడా అంతా కూడా మేస్త్రికి సంబంధం అండి, మనకి ఎటువంటి సంబంధం కూడా ఉండదన్నమాట. మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి ఏమో పదిహేడు లక్షల యాభై వేలు అవుతుంది. అదేవిధంగా లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి ఏమో మూడు లక్షల ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే అవడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ ఈ సైట్కు ఉన్న కొలతల ప్రకారం ఈ విధంగా ఈ వీడియో అన్నది వచ్చిందండి. ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్ ఏ ఫేసింగ్ ఉన్నా సరే ఈ వే లెక్కలన్నమాట అండి. చాలా మందికి అవగాహన ఉండదు కాబట్టి నేను ఈ వీడియో చేశాను. కొత్తగా బిల్డింగ్ కట్టించుకున్న వాళ్ళకి చాలా మంది చాలా మందికి కూడా అవగాహన ఉండదండి. అటువంటి వారి కోసం ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేశాను. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. అంతేకాదండి, చాలా మంది కూడా వీడియో చూస్తున్నారు కానీ వీడియో కింద ఒక కామెంట్, ఒక లైక్ అనేది పెడతలేదు. మీ కామెంట్, మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక కామెంట్ పెట్టండి, ఈ వీడియో ఎలా ఉపయోగపడ్డది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. మీకు నచ్చితే కనుక ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. ఇక్కడితో ఈ వీడియో అయిపోయింది ఫ్రెండ్స్. జై హింద్.